ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేరంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే
సిద్ధం.
ఇచ్చాపురం నుంచి కుప్పం దాకా మీ ఇష్టం. రాష్ట్రంలో ఇవాళ మీరు ఏ గ్రామం తీసుకున్నా కూడా గతంలో లేని విధంగా ఈరోజు మార్పు కనిపిస్తూ ప్రతి గ్రామంలోనూ వచ్చిన ఒక గ్రామ సచివాలయం కనిపిస్తుంది. అందులో పనిచేస్తా ఉన్న పది మంది శాశ్వత ఉద్యోగస్తులుగా మన గ్రామానికి సంబంధించిన మన పిల్లలు అక్కడ ఉద్యోగాలు చేస్తూ కనిపిస్తా ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ వాలంటీర్ వ్యవస్థ కనిపిస్తుంది. ప్రతి డెబ్బై ఇళ్లకు యాభై ఇళ్లకు ఒక చెల్లెమ్మ ఒక తమ్ముడు తోడుగా నిలబడుతూ చెయ్యి పట్టుకొని నడిపిస్తా ఉన్న వ్యవస్థ కనిపిస్తుంది. ఇప్పటికే ఇంటికే వచ్చి అందుతా ఉన్న పెన్షన్, ఇప్పటికే ఇంటి వద్దకే వచ్చి అందుతా ఉన్న రేషన్, ఇప్పటికే ఆ గ్రామంలో కనిపిస్తుంది ఒక విలేజ్ క్లినిక్, ఇప్పటికే ఆ గ్రామంలో అడుగులు వేగంగా పడుతూ కనిపిస్తుంది జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం. ఇప్పటికే ఆ గ్రామంలో మారిన స్కూళ్లు కనిపిస్తాయి. నాడు నేడుతో మన కళ్ళ ఎదుటనే మార్పు జరుగుతా ఉన్న పరిస్థితులు కనిపిస్తాయి. మన పిల్లలు చేతుల్లో ట్యాబులు కనిపిస్తాయి. స్కూళ్లకు వెళ్తే ఐఎఫ్పి క్లాస్ రూములు కనిపిస్తాయి డిజిటల్ బోధనతో. గతంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అన్న ఆలోచనలు సైతం జరగలేదు. ఈ రోజు మనందరి ప్రభుత్వంలో మీ జగనన్న పంపిణీ చేసిన ఇళ్ల పట్టాలు అక్షరాల ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలు ఈ రోజు పంపిణీ చేశాం. అందులో కడుతున్నవి అక్షరాల మరో ఇరవై రెండు లక్షల ఇల్లులు ఈ రోజు నిర్మాణంలో ఉన్నాయి. మెరుగులు దిద్దిన ఒకటి సున్నా ఎనిమిది, మెరుగులు దిద్దిన ఒకటి సున్నా నాలుగు కనిపిస్తుంది. ఆరోగ్యశ్రీ సేవలు ఈ రోజు పరిగెడతా ఉన్నాయి. గతంలో వెయ్యి యాభై రోగాలకు మాత్రమే పరిమితమై ఉన్న పరిస్థితిని మారుస్తూ ఈ రోజు మూడు వేల రెండు వందల యాభై రోగాలకు తీసుకొని పోయి ప్రతి పేదవాడికి అండగా నిలబడతా ఉన్న కార్యక్రమం జరుగుతా ఉంది. ఇప్పటికే ఆ గ్రామంలో కనిపిస్తుంది ఒక ఆర్బీకే. ఈ రోజు వైఎస్ఆర్ రైతు భరోసా తీసుకొచ్చాం, వచ్చింది మీ బిడ్డ పరిపాలనలోనే. రైతులకు పగటి పూటనే ఉచిత కరెంటు తొమ్మిది గంటల పాటు రైతులకు కరెంట్ ఇస్తా ఉన్న పరిస్థితులు ఈ రోజు కనిపిస్తా ఉన్నాయి. ప్రతి గ్రామంలోనూ కూడా ఈ మార్పులు కనిపిస్తూనే ఉన్నాయి. ఈరోజు ఇంగ్లీష్ మీడియం అంటే మీ జగన్, ట్యాబులు అంటే మీ జగన్, గవర్నమెంట్ బడులల్లో ఐఎఫ్పీలు అని అంటే దానికి కారణం మీ జగన్. గత ప్రభుత్వం కంటే మూడు రెట్లు పెన్షన్ పెంచింది ఎవరు అని అంటే కూడా మీ జగన్. ఇవన్నీ కూడా కేవలం ఈ ఐదు సంవత్సరాల కాలంలో మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే జరుగుతా ఉన్న మార్పులు గమనించమని అడుగుతా ఉన్నా. అడగండి, ఎవరైనా అభివృద్ధి గురించి మాట్లాడితే ఇది కాదా అభివృద్ధి అని కూడా గట్టిగా నిలదీంచండి.
ఇది కాదా అభివృద్ధి? అభివృద్ధి అంటే మౌలిక సౌకర్యాలు కల్పించడం. అభివృద్ధి అంటే రాష్ట్రాన్ని సంపన్నంగా మార్చడం. అభివృద్ధి అంటే ఎదగడానికి అవకాశాలందివ్వడం. అభివృద్ధి అంటే ప్రజలను ఆరోగ్యంగా, ఆనందంగా ఉంచడం. ఈ నాలుగు పునాది రాళ్లపైనే అభివృద్ధి నిలబడుతుందని, రాష్ట్రం నలుమూలలా అభివృద్ధి విస్తరిస్తుందని జగనన్న ప్రభుత్వం నమ్మింది. దాదాపు ఐదేళ్లుగా అదే యాగాన్ని కొనసాగిస్తున్నది. మన రాష్ట్రానికున్న తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం ఒక వరం. దానిని అందిపుచ్చుకుని ఏపీని ఎగుమతులు దిగుమతులకు కేంద్రంగా మార్చడమే లక్ష్యంగా పదహారు వేల కోట్ల రూపాయల వ్యయంతో Mulapeta port, Machilipatnam greenfield port, Ramayapatnam port, Kakinada S E Z port ఇలా కొత్తగా నాలుగు పోర్టుల నిర్మాణం చేపట్టింది జగనన్న ప్రభుత్వం. ఇది కాదా అభివృద్ధి? పక్కనే సముద్రమున్న సరైన సౌకర్యాలు లేక ఉత్తరాంధ్ర మత్స్యకారులు పొట్టచేత పట్టుకుని పక్క రాష్ట్రాలకు వెళ్లేవారు. ఆ వలసల్ని ఆపడానికి ప్రపంచస్థాయి ప్రమాణాలతో పది ఫిషింగ్ హార్బర్లు, ఆరు ఫిషింగ్ ల్యాండింగ్ సెంటర్లు నిర్మించి ప్రత్యక్షంగా పరోక్షంగా డెబ్బై ఐదు వేల మందికి ఉపాధి కల్పించింది. ఇది కాదా అభివృద్ధి? విశాఖపట్నంలో జరిగిన జిఐఎస్ సమ్మిట్లో మూడు వందల ఎనభై ఆరు ఒప్పందాల ద్వారా పదమూడు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్ల రూపాయల విలువైన పెట్టుబడులతో ఆరు పాయింట్ ఒకటి ఒకటి లక్షల మందికి ఉపాధి కల్పించేలా చర్యలు తీసుకుంది మన జగనన్న ప్రభుత్వం. ఇది కాదా అభివృద్ధి? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు is of doing business లో మన రాష్ట్రమే నంబర్ వన్ గా నిలిచింది. జగనన్న ప్రభుత్వ హయాంలోనే మూడు లక్షల అరవై తొమ్మిది వేల నూట ముప్పై నాలుగు ఎంఎస్ఎంఈ యూనిట్లు, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమల రిజిస్ట్రేషన్లో పద్నాలుగు పాయింట్ ఏడు శాతం వాటాతో ఇరవై నాలుగు లక్షల తొంభై ఆరు వేల తొంభై మూడు మందికి ఉపాధి కల్పించింది మన జగనన్న ప్రభుత్వం. ఇది కాదా అభివృద్ధి? తాగడానికి నాణ్యమైన నీళ్లు లేక దశాబ్దాలుగా ప్రాణాలు కోల్పోతోన్న ఉద్దానం ప్రజలకు స్వచ్ఛమైన తాగునీటి సౌకర్యం కల్పించడంతో పాటు కిడ్నీ బాధితుల కోసం ప్రత్యేకంగా Uddanam kidney super speciality hospital and research centre ఏర్పాటు చేసింది మన జగనన్న ప్రభుత్వం. ప్రజల ఆరోగ్యాన్ని ఒక బాధ్యతగా తీసుకుని జిల్లాల్లో ఆధునిక వసతులతో ఆసుపత్రులు, ప్రతి గ్రామంలో పిహెచ్సిలు రూపుదిద్దింది మన జగనన్న ప్రభుత్వం. ఇది కాదా అభివృద్ధి? ఊళ్లను కలుపుతూ రాష్ట్రానికి దశా దిశ చూపే ఎన్నో రహదారులు, కడప కర్నూల్ జాతీయ రహదారి, Tirupati Ankura hospital road, Vijayawada six lane bypass రోడ్డుతో పాటు ప్రతి గ్రామానికి రోడ్డు, ప్రతి వీధికి సీసీ రోడ్లు వేయించింది మన జగనన్న ప్రభుత్వం. ఇది కాదా అభివృద్ధి?
అట్టడుగు వర్గాలకు ఇంగ్లీషు చదువుల్ని చేరవేసి అసమానతల్ని రూపుమాపడమే లక్ష్యంగా అత్యాధునిక వసతులతో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు నిర్మించింది జగనన్న ప్రభుత్వం. విశాఖపట్నంలో తీసుకొచ్చిన India Expo City, Infosys development centre యువతకు ఉపాధి కల్పిస్తోంది. ఇది కాదా అభివృద్ధి? సింగిల్ డెస్క్ ద్వారా పెట్టుబడులకు క్లియరెన్సులిస్తూ దేశంలో అభివృద్ధిని ఆచరణలో చూపిస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఇది జనం ప్రభుత్వం.
ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడే ప్రతి మాట ఆలోచన చేయమని చెప్పి అడుగుతా ఉన్నా. గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. ఎక్కడా కూడా లంచాలు లేకుండా, వివక్ష లేకుండా దేశానికే రోల్ మోడల్ గా ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో పాలన జరుగుతా ఉందనంటే ఇది అభివృద్ధి కాదా నేను అడుగుతా ఉన్నాను. మీరు కూడా అదే అడగండి అని అడుగుతా ఉన్నా. నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, మొట్టమొదటిసారిగా కాలేజీలు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారి ఈ రోజు స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం వస్తా ఉంది, ఐఎఫ్పి ప్యానల్స్ వస్తా ఉన్నాయి, ట్యాప్స్ కనిపిస్తా ఉన్నాయి పిల్లల చేతుల్లో. కరికులంలో మార్పులు వచ్చాయి, విద్యా దీవెన వస్తా ఉంది, వసతి దీవెన వస్తా ఉంది. ఏ పిల్లాడు కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడకోకుండా చదువుల్లో వేగంగా అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు. రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈరోజు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ప్రతి గ్రామంలోనూ కనిపిస్తా ఉంది. కొత్తగా పదిహేడు మెడికల్ కాలేజీలు ఈరోజు వేగంగా పరుగులెడుతూ ఈరోజు కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంది. దేశంలో మా అన్న ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ఉన్న మొత్తం పోర్టులు నాలుగు లొకేషన్లలో ఆరు పోర్టులుంటే ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీ పోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక సీపోర్టు లేదా ఒక ఫిషింగ్ హార్బర్ తో ఏకంగా పది ఫిషింగ్ హార్బర్లకు కూడా నిర్మాణం జరుగుతా ఉన్నాయి కూడా మీ అన్న హయాంలోనే అని కూడా చెప్పండి. Is of doing business లో రాష్ట్రం వరుసగా మూడు సంవత్సరాల పాటు దేశానికే ఆదర్శంగా నెంబర్ వన్ స్థానంలో ఉన్నది కూడా మీ జగనన్న ప్రభుత్వంలోనే అని చెప్పి కూడా గట్టిగా చెప్పండి. ఇది కాదా అభివృద్ధి అని కూడా గట్టిగా నిలదీంచండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగుంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే తోడుగా నిలబడండి అని చెప్పి మాత్రమే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
వ్యవసాయమంటే గత పాలకుల దృష్టిలో దండగా, రైతును కేవలం ఓటరుగా, సాగును ప్రహసనంగా మార్చేసిన స్వార్థ రాజకీయం. కానీ
నేను చూశాను, మీ కష్టాలను నేను విన్నాను, మీ అందరికీ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని చెప్పి మీ అందరికీ కూడా భరోసా ఇస్తా ఉన్నా.
జగనన్న దృష్టిలో రైతే రాజు. అందుకే వ్యవసాయాన్ని పండుగ చేశాడు. రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో వ్యవసాయ రంగ వార్షిక వృద్ధి రేటులో దేశంలో మనది పన్నెండవ స్థానం. నేడు జగనన్న ప్రభుత్వ చర్యలతో ఆరవ స్థానానికి ఎగబాకింది. ఆహార ధాన్యాల ఉత్పత్తి రెండు వేల పంతొమ్మిదిలో నూట నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఆరు లక్షల టన్నుల నుంచి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు పంట కాలంలో నూట అరవై ఎనిమిది పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల టన్నులకు చేరింది. జగనన్న ప్రభుత్వం గత యాభై ఏడు నెలలుగా వేసిన ప్రతి అడుగు రైతు సంక్షేమానికి బాటలు వేసింది అనడానికి ఈ గణాంకాలే నిదర్శనం.
ప్రతి అడుగు కూడా రైతన్నకు మంచి జరగాలి, రైతన్న బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని నమ్మిన ప్రభుత్వంగా ప్రతి విషయంలోనూ కూడా రైతన్నకు మద్దతుగా నిలబడ్డం.
ఈ సంక్షేమ పథంలో ప్రధాన పథకం క్రమం తప్పకుండా అందిస్తున్న వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ అన్నదాతకు పెట్టుబడి సాయాన్నిస్తూ అప్పుల బారిన పడకుండా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి వైఎస్ఆర్ రైతు భరోసా పీఎం కిసాన్ మూడో విడతలో భాగంగా యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది అర్హులైన అన్నదాతలకు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలను అందిస్తున్నారు.
గతంలో పరిస్థితి అయితే చాలా దీన పరిస్థితి అండి. డబ్బులు లేక ఎన్నో ఇబ్బందులు పడి విత్తనాలు వేయాల్సిన టయానికి వేయలేకపోవటం, వడ్డీలకు తెచ్చుకోవటం, అలాగా చాలా బాధలు ఉండేయండి. ఇలా రైతు మూడు పూటల అన్నం తింటున్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్లేనండి. ఆయన పెట్టిన పథకాల వల్లే, ఆయన పెట్టిన ఆర్బీకేల ద్వారాగా, అనేకమైన ఈ రైతు భరోసా ద్వారాగా ఇవాళ ఇబ్బంది లేకుండా రైతు మూడు పూటల అన్నం ప్రశాంతంగా తింటున్నాడు.
రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా ఒక్కో రైతన్నకు ఈ యాభై ఏడు నెలల్లో అందిన సాయం అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పటి వరకు రైతు భరోసా పీఎం కిసాన్ ద్వారా అందిన లబ్ధి ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు కోట్ల రూపాయలు. రెండు వేల పంతొమ్మిది నుంచి మొత్తంగా రైతన్నలకు జగనన్న అందించిన సాయం ఒక లక్ష ఎనభై నాలుగు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు.
ఎన్నికల వేళ మేనిఫెస్టోలో చెప్పిన దానికన్నా మిన్నగా ఈ రోజు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మీ బిడ్డ ఇస్తా ఉన్నాడు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడానికి గర్వపడతా ఉన్నా. రైతన్న ఇబ్బంది పడకూడదు అని చెప్పి నాలుగేళ్లు కాదు ఐదు సంవత్సరాలు ఇస్తాము అని చెప్పి యాభై వేలు కాదు అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు.
రైతు దేశానికి వెన్నెముక అంటున్నారు, కానీ మా రైతన్నలకు జగనన్నే వెన్నెముక. మా ఆఖరి శ్వాస ఆగేంత వరకు మా గుండెల్లో పదిలంగా పెట్టుకుంటాం. మీరు మాకు కావాలి, మళ్ళీ మళ్ళీ జగనన్న రావాలి.
క్రమం తప్పకుండా పెట్టుబడి సాయం. అందుకే రైతన్నకు జగనన్న అంటేనే నమ్మకం. జగనన్న ఏలుబడి ద్విగుణీకృతమైన దిగుబడి, సంబరమైన సాగుబడి, అన్నదాతల ఇంట సందడే సందడి.
Thankful to the Jagan Mavaya, to Honorable Chief Minister. As things has been changed in our school from the last couple of the years, especially I would I should mention about some facilities such as providing us food and the shoes and the belts and the school uniform. You can see the atmosphere of the school is more pleasanter than the private schools. In the program of Nadu Nedu, thank you to Jagan Mavaya for the drinking of facilities of water, huge of R O plant in the left side of our school, and the colorful benches, green boards and many of the facilities. Especially I should mention about our menu Jagananna Gormudda. Before used to use they have just sambar and the rice. Nowadays they are providing weekly seven items. They are weekly five eggs, and uh, has been difficult to the poor family.
ఈ నాడు నేడు అనే ఈ ప్రోగ్రాము, ఈ ఇంగ్లీష్ మీడియం చదువులు, ఈ అమ్మఒడి, ఈ మూడిటితో పూర్తిగా రెవల్యూషన్ అనేది ఒకటి క్రియేట్ అయిపోయి ప్రతి పేదవాడు కూడా ఇంగ్లీష్ మీడియం బడులకు పోగలుగుతాడు. అందులో తెలుగు అన్న సబ్జెక్ట్ కంపల్సరీ సబ్జెక్టుగా ఉంటుంది. తెలుగు అనే సబ్జెక్టు కూడా సబ్జెక్టు మీద కూడా తాను కమాండ్ తీసుకోగలుగుతాడు. తెలుగు ఒక వైపున సబ్జెక్టుగా నేర్చుకుంటూ ఇంగ్లీష్ మీడియం చదువులతో ఆ పేదవాడు తన పిల్లలను గొప్పగా చదివించే కార్యక్రమం జరుగుతుంది అధ్యక్ష.
ఏంటి అమ్మఒడికి ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉన్నారు, ఏంది నాడు నేడుకి ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాడు, ఫీజు రీయింబర్స్మెంట్ ఫ్రీ అంటున్నాడు, ఏమి వసతి దీవెన అంటున్నాడు, విద్యా దీవెన అంటున్నాడు, రకరకాలుగా అంటా ఉన్నాడు, ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాడు. ఎవరూ కూడా దొంగలించలేనిది ఆస్తి ఏదైనా మనం ఇవ్వగలిగింది ఏదైనా ఉంది అని అంటే అది చదివే.
ఈ విద్యా వ్యవస్థ మీద చేస్తున్నటువంటి మార్పులు కావచ్చు, ఈ విద్యార్థులకు కల్పించేటటువంటి రాయితీలు కావచ్చు, విద్యార్థులకు కల్పించేటటువంటి వసతి కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి.
జగన్ గారు వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ పరంగా కానీ స్కూల్ పరంగా కానీ ఎంతో అభివృద్ధి చెందింది.
ఈ ప్రభుత్వం వచ్చినాక చదువుకోలేని వాళ్ళు ఎవరు లేరు.
నా భర్త చనిపోయి పది సంవత్సరాలు అవుతుంది. మా బాబుకి నేను స్కూల్లో చదివిటానికి కూడా నా పరిస్థితి బాగలేదు. మీరు దేవుడి రూపంలో వచ్చి మాకు అమ్మఒడి డబ్బుల విషయంలో సహాయం చేశారు. మా బాబుని నేను స్కూల్లో జాయిన్ చేసి చక్కగా చదివించుకోగలుగుతున్నా.
ఆంధ్రప్రదేశున ఆడబిడ్డలకు కానరాదు ఇంకా కంటతడి, మేన మామలాగా మారి జగనన్న కానుకిచ్చినాడు అమ్మఒడి.
అమ్మఒడి మాకు ఆర్థిక సమస్యలు తీరుస్తుంది. ఒకప్పుడు మాకు ఏమీ లేని స్థితిలో ఆ డబ్బులు అలా ఉంచుకొని మా అవసరం కొరకు తెచ్చుకుని వాడుకుంటున్నాం.
Manabadi Nadu Nedu is the first of its kind program that turned government schools into top-class educational institutions.
We are having more than one thousand five hundred words in our memory bank.
I just imitate and I will learn English slang.
Really thankful to our C M sir also. He launched many scholarship schemes.
Jagananna Gorumudda, Nadu Nedu దాని కింద చాలా అభివృద్ధులు జరిగాయి. జగనన్న గోరుముద్దలో ఇక్కడ చాలా పౌష్టికాహారం లభిస్తుంది.
విద్య కానుకని బుక్స్ కొనటానికి కూడా అంత అమౌంట్ ఉండేది కాదు ఇంట్లో కూడా. అలాగే ప్రతి బుక్ ప్రతి సబ్జెక్ట్కి సంబంధించిన నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇచ్చేవారు. ఎంతవరకు అంత ప్రోగ్రామ్ ఎవరు చేయలేదు. సీఎం జగన్ గారు వచ్చిన తర్వాత ఎంతో డెవలప్ చేసి చాలామంది ఇక్కడికి వచ్చి చదువుకునేటట్టు చేశారు.
ఈ బైజూస్ అనేటటువంటి వాళ్ళతో కూడా టైఅప్ అయ్యి ఈ ఎలక్ట్రానిక్ పరికరాల ద్వారా లేదంటే లేటెస్ట్ మార్పులు చేస్తున్నటువంటి వాటినన్నిటి కూడా అభినందించవలసినటువంటి విషయంగా చెప్పడం జరుగుతుంది.
ఒక్కొక్క కష్టాన్ని ఒక్కొక్క పథకంతో అన్న తరుముతుంటే వెంటపడి కనివిని ఎరుగని కలలీనుతున్నది సంబరాన సర్కారు బడి.
పెద్ద చదువులు చదవడానికి, పెద్ద స్థాయికి ఎదగడానికి ఏ పిల్లాడికైనా ఏ పాపకైనా కూడా తమ పేదరికం అడ్డు రాకూడదు, అడ్డు కాకూడదు.
ఫీజు కట్టే అంత ఇది స్తోమత లేకపోయినా కానీ నేను ఇలా జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన వల్ల డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాను, ఫీజులు కట్టి.
జగన్ సార్ పెట్టిన విద్యా దీవెన వల్లే నేను డిగ్రీ చదువుతున్నాను.
ఇప్పుడు విద్యా దీవెన పడతాను కాబట్టి మేము ధైర్యంగా చదువుకుంటున్నాం.
జీవితంలో ఉన్నతమైన స్థితికి చేరాలంటే మరి విద్యే ముఖ్యం కాబట్టి ఈ రోజు జగనన్న దీవెన ప్రతి కుటుంబంలో కూడా ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తుందని తెలియజేస్తున్నాను.
జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మ ఒడి, విద్యా కానుక ఇలాంటి పథకాలు ఎన్నో మా అమ్మ నాన్నలకు ఒక పెద్ద రిలీఫ్గా మారాయి అలాంటి పథకాలు.
ఒక్క మాట చెప్పాలంటే ముఖ్యంగా విద్యా విధానం చాలా ప్రశంసనీయంగా ఉందంటే ఎంత మాత్రం అతిశయోక్తి కాదు.
నేను డబ్బు ఖర్చు పెట్టేది పెట్టుబడి. ఎవరి మీద ఈ పెట్టుబడి పెడతా ఉన్నాను అని అంటే నా రాష్ట్రంలో ఉన్న నా పిల్లల మీద నేను పెట్టుబడి పెడతా ఉన్నాను.
నాడు నేడు అంటూ ఈ వేళ దించే సాడుగా ఆకాశం నేల ఆంగ్ల బోధనతో
బహుశా దేశ చరిత్రలో ఎప్పుడూ కూడా చేయని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్ష పంతొమ్మిది.